మా కన్నీళ్లను ఓదార్చే జర్నలిస్ట్, నీకు కంటి నిద్ర తెల్వ.
అధ్యక్షులు అనిల్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అట్లాగే నారాయణఖేడ్ మెదక్ జిల్లా ప్రతి దూరం నుంచి కూడా జర్నలిజం మన ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షుడు జితేందర్ సార్ గారి మీద నమ్మకంతో ఎంతో దూరంకి వచ్చిన జర్నలిస్ట్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ అనిల్ అన్న గారు అధ్యక్షుడు అయిన నుంచి ప్రతి నేను చూస్తున్నా, ఇప్పుడు ఇది రెండో మీటింగ్ సార్, నేను రాలేకపోయాను మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల. ప్రతిసారి కూడా అందరి కలుపుకోపోవడానికి చూస్తున్నాడు ఆయన. మాకు అదృష్టము, ఆయన ఒక అధ్యక్షుడు కావడం మా అదృష్టము. అయితే సార్ ఇక్కడ మాకు వచ్చేసి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. అయితే ఈ సమస్యలు ఏంటంటే సార్, ఇక్కడ జిల్లా కమిటీకి సంబంధించినప్పుడు జిల్లా కమిటీ జిల్లా బాడీ మాత్రమే ఎన్నుకోవాలి సార్. ఇక్కడ ముఖ్యంగా అందరికీ కూడా బీపీఎల్ కింద ప్లాట్లు వచ్చినాయి సార్ ప్రతి మండలం. ప్రతి ఒక్కరికి అక్రిడిటేషన్ కార్డు ఇప్పించేలా మా యొక్క బీద బతుకులు మా ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు మీ మనసులో పెట్టుకొని, అట్లాగే మా చాలామంది ఎంతో కష్ట కష్టాలు ఉన్నారు సార్, వారికి లోన్లు మంజూరు చేయవలసిందిగా నమస్కరించి వేడుకుంటున్నాను.
జర్నలిస్ట్ వృత్తి అనేది అందరు చెప్పినట్టు నిజంగా నారద మహర్షి లాంటి వాడు. అప్పుడు ఇప్పుడు ఎక్కడి అప్పుడు నారదుడు ఏమైనా ముల్లోకాలకు వార్తలు చేర్చేవాడు. అప్పుడు ఆయనే జర్నలిస్టులు, మన ఒక నారదులు అందరం విన్నారా. ఇప్పుడు అంటే టెక్నాలజీ విరిగిపోయింది, చాలా విరిగిపోయింది. ఒక అప్పుడు ఏముండే ఆయన కూడా ఏదో అందరిపై ముల్లోకాలు తిరుక్కుంటూ వార్తలు చేసేవాడు. ఆ నారదుడు అటువంటి మంచి వృత్తి గల మనము మనకు it's great profession. ఆ ప్రొఫెషన్ మనము మిస్యూజ్ చేయకుండా, చీప్ కాకుండా, ఇంకొకటి జర్నలిస్ట్ అనే వారికి ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అపీరెన్స్ ఉండాలి, లుక్ అపీరెన్స్ ఉండాలి. లేకపోతే బయట సిగరెట్ తాగినా కూడా మనం చేతి పట్టుకుని పోవాలి, చక్కగా నీట్నెస్ మెయింటైన్ చేయాలి. ఒక బ్యూరోక్రాట్ ఆఫీసర్ దగ్గర పోయినప్పుడు, ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గర పోయినప్పుడు, ఒక రాజకీయ నాయకుల దగ్గర పోయినప్పుడు first complete body language must ఉండాలి. బాడీ లాంగ్వేజ్ ఉంటే ఎవడైనా నీకు ఇన్వైట్ చేస్తారు. మీ యొక్క దాన్ని ఏమంటారు, ప్రోటోకాల్, the body language అన్నీ నేర్చుకోవాలి ఫస్ట్. అంతేగాని నేను పెన్ను పట్టుకున్నా, కలం పట్టుకున్నా, నాకు వార్త తెలియంటే కొంతమంది తెలియక నన్ను అడుగుతారు, అన్న నేను జడ్జి ఇంటర్వ్యూ తీసుకొచ్చాను అని. మొన్న వాళ్ళు జడ్జితో ఇంటర్వ్యూ తీసుకుంటారా? జడ్జి ఇంటర్వ్యూ ఇస్తాడా జర్నలిస్టు? ఇట్లా కాదు నాయన, జర్నలిస్ట్ ఇట్లా కాదు, అంటే కొంచెం తెలియని చాలా ఉన్నాయి బాబు, అవన్నీ తెలుసుకోవాలి. Journalism is not a joke. Journey listen and watch అంటే జర్నీలో కేవలం నువ్వు వినాలే, రాయాలి, అది నీ డ్యూటీ. అంతేకాని don't fire on journalism. నువ్వు జర్నలిస్ట్కి ఫైర్ చేయొద్దు, ఎందుకంటే చాలా మంది అది కూడా మనకు హక్కు లేదు. కేవలం రాయడమే, తెలియపరచడం. తెలియపరచడానికి మరి ఇటువంటి రాజకీయ నాయకులు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది వాళ్ళకి తెలవాలి. కేవలం రాయడం, కేవలం రాసి మనం ఈ మధ్యన ఏమవుతుంది, అదే బ్లాక్ మెయిలింగ్ జర్నలిజం. యాక్చువల్గా సెవెన్ టైప్స్ ఆఫ్ జర్నలిజం ఉంటుంది. ఏమేమి ఉంటాయి? ఇన్వెస్టిగేషన్ జర్నలిజం, స్పోర్ట్స్ జర్నలిజం, విన్నారా, సెలబ్రిటీ జర్నలిజం, క్రైమ్ జర్నలిజం, ఇలా చాలా జర్నలిజం ఉంటాయి. అందులో ఈసారి సెవెన్ జర్నలిజంలో ఎల్లో జర్నలిజం అనేది, బ్లాక్ జర్నలిజం అనేది గత కోవిడ్ నుంచి మొదలైంది, నెల నైంటీ నైన్ నుంచి. సో ఈ బ్లాక్ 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 మెయిలింగ్ జర్నలిజం ఏంది? ప్రతి ఒక్కరు బ్లాక్ మెయిలింగ్ చేయడం కదా బహిర్గతంగా. కాబట్టి ఇట్లా భయపడి వాళ్ళు అటువంటి వాళ్ళు అవినీతి పాల్పడి వాళ్ళు దోచుకున్నారు. వాళ్ళ విధంగా మిగతా జర్నలిస్ట్ అంతా బదనామయ్యారు, నిజమైన జర్నలిస్ట్. అలా చే మన యూనియన్లో ఎవరు కూడా ఇంతకుముందు షేక్ మహబూబ్ మీద కానీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చే ముందు జాగ్రత్తగా ఉండండి. సరే, షేక్ మహబూబ్ మీద నాకు ఒకసారి రెండు మూడు కంప్లైంట్ వచ్చినా ఏదో మనం మనం మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకోవాలి, కానీ బహిర్గతంగా చెప్పకూడదు శేఖర్. సరే, ఎందుకంటే మన యూనియన్ అనేది ఒక ఐకమత్యంతో కూడుకున్నది. ఐకమత్యం ఎంత ఉంటే నేను మొదటి నుంచి చెప్తున్నా, కేవలం మీరు నాకు పన్నెండు వేల స్ట్రెంత్ విత్ ఐడి ప్రూఫ్స్ కూన మేము ఇక్కడ నాయకులందరి ముందు చెప్తున్నా, వీరి ముందు చెప్తున్నా, మాట ఇస్తున్నా, పన్నెండు వేల మంది నాకు ఐడి ప్రూఫ్స్ సహా మీరు ఎందులో ఏ పత్రికలో పనిచేస్తున్నారు, ఆ పన్నెండు వేల మంది కావాలి టోటల్ మన స్టేట్లో. అప్పుడు వారు అన్నట్టు నెల వేతనం నేను ఏర్పాటు చేస్తాను. Just twelve thousand members I'm asking. అది కూడా నేను మాట్లాడి పెట్టిన దాని గురించే మీటింగ్ అన్నాడు. ఇలా మీరు ఏం చేస్తున్నారు, పది మందిని తీసుకొస్తారు, మళ్ళీ అందులో ఇద్దరు పంచాయతీ, మళ్ళీ నలుగురు అవుట్, ఆరు ఇల్లు, మళ్ళీ ఇల్లు ఎత్తి పడుకుంటే మళ్ళీ ఆరు అవుట్, ఇల్లు రెండు ఇల్లు, ఇట్లా ఇదే జరుగుతుంది. ఎట్లా కష్టమవుతుంది. ఐకం మనం మనం ఇప్పుడు జాయిన్ చే చరి అనిల్ కుమార్ జాయిన్ చేసింది ఎవరు? షేక్ మహబూబ్. ఆయన చెప్తేనే ఆయనకు అధ్యక్షుని ఇచ్చిన ఇచ్చిందా షేక్ మహబూబ్? అంతకుముందు చైర్మన్ అల్మాడు నాకు తెలియదు, సరే వైస్ ప్రెసిడెంట్ ఉండే, సరే is good nice looking person Almad, Anil కూడా మంచివాడు, నో ప్రాబ్లం. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే మనం పరిష్కరించుకుందాం. మొదటి నుంచి చెప్తున్నా, ఎవ్రీ జర్నలిస్ట్ నీ తోటి మిత్రులు కూడా ఒకవేళ నేను పెద్ద పత్రిక పనిచేసినా చిన్న పత్రిక పనిచేసినా ఈక్వలింగ్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, కోఆపరేషన్ అనేది ఉండాలి, డెడికేషన్ అనేది ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనకు ఏది కానీ దేంట్లోనైనా కానీ మనం ముందు ఒక యూనియన్ పరంగా కాదు ప్రతి దాంట్లో ముందు పోగలుగుతాం. విన్నారా? ఇప్పుడు ఈ సదాశివపేట మండలం అందరూ కూడా ప్లస్ అలాగే ప్రతి ఒక్క జర్నలిస్ట్కు చేయాలి, అలాగే మన రాజకీయ నాయకులు ఇదంతా వీళ్ళకు కూడా తెలియాలి మా యూనియన్ యొక్క ఎజెండా ఏంది. That is most important. Really I forget, I will tell you again. మన యూనియన్ మన యూనియన్లో ఒక సెంట్రల్ కమిటీ, ఒక ఛాంబర్స్ కమిటీ, ఒక సెంట్రల్ కమిటీ, ఒక సెలబ్రిటీ కమిటీ చెప్పి మూడు కమిటీలు పెట్టినాం. సెంట్రల్ కమిటీ చైర్మన్ పివి నరసింహ గారి తనయుడు పి ప్రభాకర్రావు గారు. ఓకే, నెక్స్ట్ సెంట్రల్ కమిటీ అంటే సరే sir, chambers committee chairman P Prabhakar Rao గారు. ఛాంబర్స్ కమిటీలో కేవలం పొలిటికల్ లీడర్స్, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అంటే ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు. నెక్స్ట్ సెంట్రల్ కమిటీలో ప్రముఖ అంటే ఎనీ డాక్టర్స్, లాయర్స్, జడ్జీలు, అడ్వకేట్స్, అంటే మన యూనియన్కు సంబంధించిన లీగల్ అడ్వైజర్స్ అందరూ కూడా సెంట్రల్ కమిటీలో ఉంటారు, వారు కూడా ఉన్నారు. ఓకే, సెలబ్రిటీ కమిటీలో క్రీడాకారులు, కళాకారులు వీళ్ళు కూడా ఉన్నారు. ఒక సినిమా యాక్టర్ మన అలీ గారు కావచ్చు, వారు కూడా మన దాంట్లో ఉన్నారు. వీళ్ళంతా నా ఫ్రెండ్స్. అలానే వీళ్ళందరూ ఎందుకున్నారంటే ఇది మొత్తం ఓన్లీ టెన్ పర్సెంట్ ఛాంబర్స్ కమిటీలో ఉంటారు, సెంట్రల్ కమిటీలో టెన్ పర్సెంట్ ఉంటారు, సెలబ్రిటీ కమిటీలో ten percent, total thirty percent వీళ్ళు ఉంటారు. ఆ తర్వాత సెవెంటీ పర్సెంట్ మన జర్నలిస్ట్లో ఉంటారు. అంటే thirty percent non journalist, seventy percent journalist ఉంటారు ఇందులో. ఈ థర్టీ పర్సెంట్ నాన్ జర్నలిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోని మనకు రెవెన్యూ ప్రొడ్యూస్ అవుతుంది. అర్థమైందా? సో వాళ్ళతోని రెవెన్యూ తెప్పించే బాధ్యత నాది. అందులో ఒక ఎన్ఆర్ఐ ప్రెసిడెంట్ ఉంటారు. నా సో మీకు ఏం కావాలని ఒక కార్పొరేట్ ఫండ్ ఏర్పాటు చేస్తాను. అందుకే అందుకే వాళ్ళు నన్ను అడిగింది ఏంది, కేవలం పన్నెండు వేల మంది మీరు చూపెట్టండి విత్ ఐడి కార్డ్స్తో సహా నాకు ల్యాప్టాప్లో వర్కర్ అండి. నిజంగా వాళ్ళకు నెలకంటూ నెలకు వేతనం కంపల్సరీ ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అందుకే నేను మళ్ళీ చెప్తాను.
ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు అందరికంటే సమాజంలో మంచి మనసు ఉన్నటువంటి మా సంగారెడ్డిలో ఉన్నటువంటి సదాపే సదాస్పేట ఉన్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు, Telangana youth federation journalist association సంబంధించినటువంటి ఫెడరేషన్ అధ్యక్షులైనటువంటి జితేందర్ గారికి నేను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను ఫస్ట్ చూడంగానే ఏమనుకున్నానంటే సార్ను చూడంగానే సినిమా హీరో అనుకున్నాను ఫస్ట్ చూడంగానే సార్ను. ఎందుకంటే జర్నలిస్టులు ఎప్పుడు కూడా ఎట్లుంటారంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని బాధలు చూసి కూడా చెల్లించిపోయే తత్వం ఉంటుంది. కానీ దాని నుంచి విముక్తి సాధించాలంటే నిజంగా రాష్ట్ర అధ్యక్షుడు సరైన నిర్వచనం మా జితేందర్ సార్ అన్నటువంటి విషయాలు. ఎందుకంటే ఆ చిరునవ్వుతోనే చేసేటువంటి ఒక మంచి ప్రక్రియ చాలా అందంగా ఉంది కనుక మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులైనటువంటి అనిల్ గారికి, మమత గారికి, సంగీత గారికి, అదేవిధంగా వెంకటేష్ గారికి, మధుసూదన్ చారి గారికి, అదేవిధంగా నా ఆత్మీయ మిత్రుడు గిరి గారికి, మన ఉలి ఉలిగడ్డ శివకుమార్ అన్న గారికి, అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, షేక్ మహమూద్ గారికి కూడా, వారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జర్నలిస్ట్ అనేటువంటిది ఎట్లుంటుంది అంటే నిజంగా చెప్తున్నా కదా, చెప్తే సిగ్గుపోతే, చెప్పకపోతే పానం పోతుంది.
చెప్తే సిగ్గుపోతుంది, చెప్పకపోతే పానం పోతుంది. లోపటనేమో ఏమంటారు, లోపల అన్ని మన బనీన్లకు కానీ షర్ట్లకు కానీ అన్ని పొక్కలు పడుతున్నాయి, కానీ మీదికి మాత్రం ఎట్లుంటామంటే ముద్దుకుంటాం మనం ఇట్లా. వాస్తవమా కదా ఇది? అయితే వార్తా పత్రిక వార్తా పత్రికలకు సంబంధించినటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే పద్దెనిమిది వందల ఎనభైల బెంగాల్లో ఫస్ట్ ఒక వారపత్రిక స్టార్ట్ అయింది, బెంగాల్ గజెట్ అనేటువంటి స్టార్ట్ అయింది. మన తెలుగు పత్రిక ఎప్పుడు స్టార్ట్ అయిందంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదుల సత్యదూత అనేటువంటి పత్రిక స్టార్ట్ అయింది. యావత్ ప్రపంచంలో మొత్తము ఎనిమిది వేల రెండు వందల పత్రికలు ఈరోజు మొత్తం సర్క్యులేషన్ ఉన్నాయి. మన భారతదేశంలో సుమారు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పత్రికలు ఉంటాయి. కానీ ఎన్ని పత్రికలున్నా ఏమున్నా కానీ విలేకరులు అనే వ్యక్తులు ఎట్లుంటారంటే ఎండాకాలం రాగానే చెట్టు వాడిపోతుంది చూడట్లా, ప్రతి ఒక్కరు కూడా అట్లా వాడిపోయేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఏ రంగంలో కూడా అభివృద్ధి చెందలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఏదైతే రంగం ఉందో ఆ జర్నలిస్ట్ రంగం ఉందనే విషయాన్ని అయితే మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటారు. జర్నలిస్ట్ కావాలంటే నాకు తెలిసిన మట్టుకు ఎవరంటే వాళ్ళు కాలేరు. వ్యాపారం చేయొచ్చు, చదువుకోవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, కానీ జర్నలిస్ట్ కావాలంటే ఈ గుండె ఉంటే చూడు చాలా గట్టిగా ఉన్న వాళ్ళు మాత్రమే జర్నలిస్ట్ అవుతారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా. పిరికి పందలకి స్థానం లేదు. ఆ ఏదైతే కార్యాలయం ఉందేమో మీ అందరి దృష్టిలో కార్యాలయం ఏమో కానీ మా జగత్ కృష్ణ చాలా సందర్భాలు చెప్తున్నా. ఎక్కడున్నా మా జగత్ కృష్ణ? ఇక్కడే ఉన్నావా మా జగత్ కృష్ణ? ఆ కార్యాలయమో కానీ ప్రజా సమస్యలను తీర్చేటువంటి అద్భుతమైన దేవాలయం. ఆ దేవాలయంకి వచ్చిన మీరు అందరూ కూడా అదృష్టవంతులైన విషయాన్ని కూడా నేను మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. అసలు వార్తలు అనేది నాకు తెలిసిన మట్టుకు సమాజం ఉన్నటువంటి సమస్యలకు ఒక దర్పణం. మీరు లేకపోతే సమాజం అనేది అందపాతాలకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మీరందరూ కూడా వారధులు సారథులు కావాలంటే విషయాన్ని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంతకు మళ్ళీ మన గిరాన మాట్లాడిండు, మన చిన్న పటలన మాట్లాడిండు, ఇంకా చాలా మంది మాట్లాడిండు. ఎంతసేపు మనం ఏంటంటే మనకు డబల్ బెడ్రూమ్ రాలేదు, ఇంత జాగా రాలేదు, అది రాలేదంటే నేను ఒకటి మాత్రం చెప్తున్నా. ఎందుకంటే నా పేరు కూనవేను, నేను దేనికి భయపడా, వాస్తవం చెప్తున్నాను. జర్నలిస్టులు ఏ ప్రభుత్వం ఉన్నా సరే జర్నలిస్టులు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారో, ఆర్థికంగా మంచిగా ఉంటారో, కుటుంబంలో మంచిగా ఉంటారో, సమాజంలో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు కింద మీటువంటి పరిస్థితి ఉంటుంది, వాళ్ళ ప్రభుత్వాలు కింద మీటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జర్నలిస్టులు ఎప్పుడు కూడా ఆగం చేయాలి, ఆగం చేస్తేనే ప్రభుత్వాలు మనుగడ సాధిస్తాయనేటువంటి కుట్ర కుతంత్రము కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న దానికి ఈరోజు విముక్తి కావాలనేటువంటి కార్యక్రమం ఇది కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా జర్నలిస్టులు ఏం ఆలోచన చేయాలంటే మాకు ఇంత జాగ కావాలి, ఉండనికి ఇంత ఇల్లు కావాలి, దీని మీద మనం చక్కర మీద తిరుగుతుంటే లీడర్లు ఏం చేస్తుంటారు, వచ్చి మంచి బట్టబాజి ముచ్చట చెప్పుకుంటా వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు మీ అందరు కూడా ఇల్లు కట్టిస్తా, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీ అందరికి అది చేస్తే ఇది చేస్తా అనేటువంటి దాని మీద కళ్ళబోలి మాటలు చెప్పేసి మనం గుర్ర బొంగరం దింపినట్టు దింపుతున్నారు. ఎందుకంటే మనకి ఇల్లు మంచిగా ఉండి పిల్లల స్కూల్ ఫీజులు అన్ని మనం అన్ని రకాలుగా మంచి చేసినాం అనుకో, ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది, ఎవరు కుట్రలు చేస్తున్నారు, ఎవరు నాసిరకమైన పనులు చేస్తున్నారు అన్ని కూడా తాటికంత అక్షరాలతో పెద్ద పెద్ద అక్షరాలతో మనం రాసామా రాయమా? మనం రాయంగానే ఏమవుతుంది, ప్రభుత్వాలన్నీ కూడా కింద మీద అవుతాయి. ఆ ప్రజలకు పోయిన అనుకో ఆ వ్యతిరేకతోని ప్రభుత్వాలు కూలిపోయేటువంటి పరిస్థితి ఉంటే నా నాకు తెలిసిన మట్టుకు వెయ్యి వెయ్యి తుపాకీ గుళ్ళ కంటే కూడా నాలుగు రకాలైనటువంటి సమస్యలు చాలా భయం పెడతాయంటే మీరు ఎంత అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి దాని మీద మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఈ సభా వేదిక ద్వారా నిజంగా చెప్తున్నా కదా, యంగ్ డైనమిక్ లేకున్నటువంటి మా అన్న నిజంగా చెప్తున్నా కదా, యువతకు సంబంధించినటువంటి ఫెడరేషన్ జర్నలిస్టు దాని మీద పోరాటం చేస్తున్నటువంటి జితేందర్ అన్న ఒక్కసారి మేల్కొని సంగారెడ్డి జిల్లాల సదాశివపేటనటువంటి విలేకరులందరూ కూడా ఎవరైతే ఒక్కసారి మేల్కొని వాళ్ళకి ఇండ్ల జాగాలు కానీ వాళ్ళు ఏదో ఏమనంటే వాళ్ళకి అది లేదు ఇది లేదు అనేటువంటి దాని మీద కొరువులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొరువులు కాదు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పనితనం ఎట్లది, వాళ్ళు రా వార్తలు ఎట్లా రాస్తున్నారు, ఆ సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఎట్లా తెస్తున్నారు అనేటువంటి దాని మీద క్రైటీరియా తీసుకోవాలి తప్ప కానీ నీకు అక్రిడేషన్ లేదు, నీకు అది లేదు ఇది లేదు అనేటువంటి దాని మీద చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేసుకున్న చేస్తున్నాక దయచేసి ఎవరైతే నిస్వార్థంగా నిజాయితీగా సమాజం కోసం ఏదైనా మంచి చేయాలనేటువంటి ఈ జర్నలిజం జర్నలిజం జర్నలిజంకి వచ్చినటువంటి వాళ్లకు మీరు దిక్సూచి కావాలంటే అన్న మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా సరే మీ ముందుంటామనేటువంటి ఆలోచన చేస్తే ఈ దానికి నాంది మన సంగారెడ్డి సదాశివపేట నుంచి షురు కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరం కోరుతున్నాం. ఎందుకంటే మనం మీటింగ్లు పెట్టుకుంటాము, అవి పెట్టుకుంటాము, ఇంత తింటాము, చాయ్ బిస్కెట్ తాగుతాము, ఇంకేదో చేస్తాము, పేపర్లో తాటికాయంత అక్షరాలు వస్తుంది. ఈరోజు అద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేసాం, జర్నలిస్టులకు ఆహో జర్నలిస్టుకు ఓహో ఇంకేదో ఆహా ఓహో అనుకుంటే దాని మీద మనం ఖుషి అవుతాం. పేపర్ చూడంగానే ఇక మా ఇంట్లో ఇంటోళ్ళు ఇంటోళ్ళు అరే మనందరికీ మన ఇంత జాగ వస్తుందంట, రెండు వందల గజాలు జాగ వస్తుందంట, బిల్డింగ్ కట్టించారు అంటారు అనగానే కుటుంబ సభ్యులు ఖుషి అయిపోయి మా ఆయన రాగానే ఇంత షాయి పెట్టించి నీ కాళ్ళు వస్తానా, నీకు అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి దాని మీద చెప్పంగానే మనోళ్ళు మురిసిపోతుంటారు. ఇక వారం రోజుల దాకా మళ్ళీ తర్వాత సేమ్ షురు అవుతుంది. ఇది వాస్తవమా కాదా? ఇది ఏమే జర చెప్పుండే జర, వాస్తవమా కాదా?
వాస్తవం.
మళ్ళీ ఇంకా లీడర్లు షురు అవుతుంది. ఏం ఎవరి మీద స్టోరీ రాసినాం అనుకో, ఏయ్ ఏమనుకుంటున్నావు, నా గురించి నీకు తెలుసా, నా వెనకకి ఎవరున్నారు, నా ముంగట ఎవరున్నారు, అరే ఎవడున్నా ఎవరికి నా సంగారెడ్డి జిల్లా అటువంటి యువతకు సంబంధించినటువంటి ఇది.
కొన్నింటి ఆనంద్ సార్, పాపన్నపేట మండల్ వచ్చిరానా? సాయి కిరణ్ కంకిటి ఉన్నాడా? యాదమ్మ టీ నైంటీ వార్తలు రాస్తారు.